ఒకసారి ఇది వినండి.
అదొక కలర్స్ పిచ్చ పట్టుకునింది. ఎవ్రీవేర్ పంచాయతీ ఆఫీస్ కు వాళ్ళ కలరు, బరియల్ గ్రౌండ్ కు వాళ్ళ కలరు, దేవాలయానికి వాళ్ళ కలరు, కళాన బోరు ఉంటే బోరుకు వాళ్ళ కలరు, ట్యాంక్ ఉంటే ట్యాంక్ వాళ్ళ కలరు, ఎవ్రీవేర్ ఇది పెద్ద పిచ్చతో ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. 1400 కోట్లు కలర్లు మార్చడానికి, కలర్లు వేయడానికి ఖర్చు పెడుతున్నారు.
పసుపు చొక్కా వేసుకొని, పసుపు జెండా వేసుకొని, పసుపు
పిచ్చి బాగా ముదిరిపోయింది. 1400 కోట్లు ఖర్చు పెట్టారు. మొత్తం వాళ్ళ పంచాయతీ ఆఫీస్కి, దేవాలయాలకి, బోరింగ్లకి, వాటర్ ట్యాంకులకి ఖర్చు పెట్టారని అంటున్నారు బాబు గారు. గతంలో ఇలానే తప్పుడు ప్రచారం చేసి విపరీతంగా అంటే తప్పుడు ప్రచారం చేశారు. గుళ్ళకు ఎవరైనా రంగులు వేస్తారా? గుళ్ళకు రంగులు వేయలేదు. తర్వాత పంచాయతీ ఆఫీసులకు రంగులు వేశారా? రంగులు వేయలేదు. అయితే ఇప్పుడు tdpparty వచ్చిన తర్వాత అదే పిచ్చి విపరీతంగా ముదిరిపోయిందనే చెప్పుకోవచ్చు. ఇప్పుడే కాదు, tdpparty అంటేనే పిచ్చి, అదే పసుపు రంగు పిచ్చి అని గతంలో కానీ చాలాసార్లు ప్రూవ్ అయింది. ఎందుకంటే 2019 ఎలక్షన్స్కి ముందు ఎలక్షన్స్ ప్రచారంలో ఏకంగా అప్పడాల మీదనే ప్రచారం చేశారు. అప్పడాల మీదనే బాబు గారి ఫోటో వేసి విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేశారు. అసలు పచ్చరంగు పిచ్చి టీడీపీకి ఉన్నంత పిచ్చి ఇంకే పార్టీకి ఉండదు నాకు తెలిసినంత వరకు. ఇంకోటి, ఇప్పుడు ఏకంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన సచివాలయాలకి ఏకంగా ఈ పసుపు రంగు వేసుకొని పసుపు మొత్తం పసుపుమయం చేసేసి వాటర్ ట్యాంకులకి పసుపు రంగు వేసుకొని, తర్వాత ఏకంగా చూడండి ఇది కుట్టు మిషన్లు ఉన్నాయి చూసారా, కుట్టు మిషన్లకు కానీ పసుపు రంగు వేసుకొని పసుపు వర్ధిల్లాలనే విధంగా తయారయ్యారు. గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడెక్కడో పాదయాత్ర చేస్తే పసుపు రంగుతో పసుపుతో కడిగిచ్చారు. ఈ రకంగా అయినా పిచ్చి ఇంకెవరికి ఉంటుంది చెప్పండి, పసుపు పిచ్చి. గెలిచి 40 రోజుల్లో చూడండి విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన సచివాలయాల మీద ఇలా ఇలా అదంటే ఇలా మనసులో ఉన్న కుట్ర అంతా బయట పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో లేకుండా వాళ్ళ శిలాఫలకాలు ఉండకుండా మొత్తం ధ్వంసం చేసేసి ఏకంగా నిన్న బాపట్ల జిల్లాలో ఒక సచివాలయానికి మొత్తం పసుపు రంగు పూసుకున్నారు. ఎలానో పసుపు రంగు పసుపు రంగు అని పసుపు రంగు పూసేసి మొత్తం కింది నుంచి మొత్తం సచివాలయాలకు పసుపు రంగు పూపించారు, వాటర్ ట్యాంకులకి పసుపు రంగు పూపించారు, మొత్తం పసుపుమయమే చేస్తున్నారు తప్ప మరొకటి లేదు. పిచ్చి ముదిరిపోయిందంటే ఇదే నిదర్శనం అని చెప్పుకోవచ్చు.